ఓం శివాయ గురవే నమః. శ్రీ భద్రకాళి మాత్రే నమః. నేను మీ డాక్టర్ కాళేశ్వరం సుమన్ శర్మ. తెలంగాణ ఆడపడుచులందరికీ కూడా సద్దుల బతుకమ్మ శుభాకాంక్షలు. అయితే ఈ వీడియో ఎందుకు చేస్తున్నానంటే చాలామందికి డౌట్స్ ఉన్నాయండి, సంశయం ఉంది. ఏంటంటే 29వ తారీఖు రోజు సోమవారం రోజు సద్దుల బతుకమ్మ నిర్వహించాలా, లేదా 30వ తారీఖు రోజు మంగళవారం రోజు సద్దుల బతుకమ్మ నిర్వహించాలనేటువంటిది చాలామంది ఆడపడుచులకు ఉన్నటువంటి ఒక సందేహం. ఆ సందేహాన్ని నివృత్తి చేయడం కోసం ఈ వీడియో ద్వారా నేను మీ ముందుకు వస్తున్నాను. ఫస్ట్ ఒక విషయాన్ని మీరు గమనించండి. ఏంటంటే ఈ యొక్క పండుగ ఏదైతుందో అది కేవలం ఒక ప్రాంతానికి సంబంధించిన పండుగ, అంటే శాస్త్ర ప్రామాణికంగా జరుపుకునేటువంటి ఒక పండుగ కాదు. శాస్త్రం అంటే ఏంటి? శాసిస్తుంది, ఇలాగే చెయ్యండి అనేటువంటిది సూచన చేయగలిగేటువంటిది శాస్త్రం. కాబట్టి ఇది సాంప్రదాయబద్ధంగా చేసుకునేటువంటి ఒక పండుగ కాబట్టి దాని అనుగుణంగానే మనం ఆలోచన చేయాలి ఎప్పుడైనా కూడా. ఒకటి అందరికీ తెలిసిన విషయమే, పూర్వపు వరంగల్ జిల్లా పర్వతగిరి మండలంలో చౌటపల్లి అనేటువంటి ఒక గ్రామంలో ఈ యొక్క బతుకమ్మ పండుగ అనేటువంటిది స్టార్ట్ అయింది. బతుకమ్మ ఎలా స్టార్ట్ అయింది? చాలామంది ఈ కలరా గత్తరాతోటి మరణిస్తూ ఉంటే బతకనీయమ్మ బతుకమ్మ మాలో బతుకమ్మ అనేటువంటి ఒక నానుడి నుంచి మొదలైనటువంటి ఒక పండుగ ఈ బతుకమ్మ. అయితే మహాలక్ష్మి స్వరూపము, మహాసరస్వతి స్వరూపము, అదేవిధంగా గౌరీ అమ్మవారి త్రిశక్తి స్వరూపంగా మనము ఈ యొక్క బతుకమ్మను ఆడడం అనేటువంటిది జరుగుతూ ఉంటుంది. అయితే ఎప్పుడు కూడా 9 రోజులే మనం బతుకమ్మను ఆడాలి. ఇది మరి సుమన్ శర్మ గారు చెప్తున్నాడు 9 రోజులే ఆడాలని, మరి ఏమైనా ప్రామాణికం ఉందా అంటే చాలామంది అంటే ఏజ్డ్ పీపుల్ తోటి కూడా నేను మాట్లాడడం జరిగింది. అంటే 70, 75 ఏళ్ళు, 80 ఏళ్ళ ముసలి వాళ్ళని కూడా నేను మాట్లాడడం జరిగింది. ఈ బతుకమ్మ గతంలో ఎప్పుడైనా ఆచరించారా అంటే ఎప్పుడైనా ఈ 9 రోజులు 10 రోజులు ఈ తిథి ద్వయం వచ్చినప్పుడు ఏంటిదంటే ఈ నవరాత్రులకు అదేవిధంగా శాస్త్ర ప్రామాణికంగా సంబంధించినటువంటి ఒక పండుగ కాదు ఇది. మనం 9 రోజులే ఆడుకోవాలి. 10 రోజులు మనకు తిదివార నక్షత్రాలతో మనకు సంబంధం ఏమీ లేదు. అంటే మనకు 21వ తారీఖు రోజు సెప్టెంబర్ మనకి అమావాస్య రోజు మనం ప్రారంభం చేశాం. కాబట్టి అక్కడి నుంచి 9 రోజులు, 29వ రోజు 9వ రోజు అవుతుంది. కాబట్టి దానికి ఒక చిన్న ప్రామాణికం చెప్తూ ఉంటారు. నవమ్యాం పారితాదేవి కులవృద్ధి ప్రయశ్చతే, దశమ్యాం పారితాదేవి కులనాశనం కరోతి చ అనేటువంటి ఒక నానుడి ఉందండి. అంటే 9వ రోజు మాత్రమే మనము ఈ యొక్క బతుకమ్మ, సద్దుల బతుకమ్మ అనేటువంటిది ఆచరించాలి. అది కులవృద్ధిని కలగజేస్తుంది. 10వ రోజు చేస్తే కనుక అది కులనాశనం కలుగుతుంది అనేటువంటి ఒక నానుడి. కాబట్టి సందేహం ఏది వద్దు, మీరు 29వ తారీఖు రోజు సోమవారం రోజు మీరు సద్దుల బతుకమ్మ నిర్వహించుకోండి. సర్వే జనా సుఖినో భవంతు.